ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి సమాధానం కలుగునుగాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వారలారా, మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? సంతోషంగా ఉన్నారని దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈరోజు మనం దేవుని వాక్యం ధ్యానించుకుందాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఆమేన్. ఈ వాక్యం దేవుడు బహుగా దీవించును గాక. ఈ వాక్యం మనం ధ్యానించినట్లయితే, మన దేవునికి లోబడి ఉండినట్లయితే అపవాదిని ఎదిరించవచ్చని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన వారలారా. కానీ ఈ కృపాకాలం మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని యేసయ్య బిడ్డలు మనం చెప్పుకుంటూనే, క్రైస్తవులను చెప్పుకుంటూనే దేవునికి మాటకు లోబడుచున్నామా, దేవునికి మనం లోబడుచున్నామా అనే వాక్యాన్ని మనం పరిశీలించే ప్రియమైన వారలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన పరిశుద్ధుడు గనక మనం పరిశుద్ధంగా జీవించాలి. ఎటువంటి లోకం వైపు వెళ్ళకుండా, ఎటువంటి శరీరాశ నేత్రాశ జీవనం మునిగిపోకుండా, ఎటువంటి అపవాదికి చోటు ఇవ్వకుండా ప్రతిరోజు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. ప్రతిరోజు ఆయన సన్నిధిలో కుటుంబం అంతా ఆయన సన్నిధిలో స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఆయన ఘనపరుస్తూ పరిశుద్ధమైన జీవితం జీవిస్తున్నట్లయితే అపవాదిని ఎదిరించుటకు మన దేవుడైన శక్తివంతుడైన దేవుడు కాబట్టి అపవాది అప్పుడు మన ఎదురు నుండి పారిపోతాడు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన వారలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు కనుక క్రీస్తు మార్గంలో జీవిద్దాం. ఆయన ఎలా జీవించాడో మాదిరికరంగా అలాగే మనం కూడా జీవిద్దాం. ప్రతి ఒక్కరికి నశించిపోతున్న ఆత్మలకు సువార్త ప్రకటిద్దాం. ప్రతి ఒక్కరిని అగ్నిలో లాగినట్లాగి దేవుడికి అప్పగిద్దాం. భలే మంచి దాసుడు అనిపించుకుందాం. ఆమేన్. ఈ వాక్యం దేవుడు బహుగా దీవించును గాక. Praise the Lord, praise the Lord, praise the Lord.